కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఒక సంచలనంగా మారిపోయాయి, అతలాకుతలం చేసి పడేశాయి. దెబ్బకి ఫామ్ హౌస్ లో ఇప్పుడేమొచ్చేసి మీటింగ్ పెట్టాల్సి వచ్చింది. అత్యవసర భేటీ ఏర్పాటు చేసి కవితని పార్టీలో ఉంచాలా తీసేయాలా అనేది ఇప్పుడు నిర్ణయిస్తున్నారు. దీంతో పాటు ఇప్పుడు ఆవిడకి కౌంటర్గా, అంటే చెల్లికి కౌంటర్గా అన్న కేటీఆర్ అయితే రీట్వీట్ చేశారు. డైనమిక్ లీడర్ కేటీఆర్ ప్రియశిష్యుడు హరీష్ రావు అయితే నీటిపారుదల శాఖ మంత్రులకి అలాగే ఎమ్మెల్యేలకి చాలా మాస్టర్ క్లాస్ అయితే ఇచ్చారు. బహుశా అది ఆయనకే సాధ్యమంటూ ఒక ట్వీట్ అయితే చేశాడు. ఇది కవితను ఉద్దేశించి చేసినటువంటి రీట్వీట్. ఎందుకంటే ఆవిడే కదా ఇప్పుడు హరీష్ రావుని, సంతోష్ని అవినీతి పరులుగా అభివర్ణించింది. దీనివల్ల పార్టీ పరువు పోవడమే కాదు, పార్టీకి చాలా నష్టం. రేపు ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా దీన్నే పట్టుకొని వేలాడతారు. కాబట్టి కేటీఆర్ ఇప్పటికే సీఎం అవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ఆయన ఇప్పుడు చేజారిపోయింది అది. పైగా సరిగ్గా పార్లమెంట్ స్థానాలు కూడా రాలేదు. అక్కడ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయినటువంటి కవిత వల్ల ఈరోజు పార్టీ మొత్తం దిగదుడుపు వెళ్ళిపోయింది. ఆ తెలంగాణలో పూర్తిగా లేకుండా నామరూపాలు అయ్యే పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ కవిత ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం కూడా కేటీఆర్కి నచ్చడం లేదు. అందుకే ఇప్పుడు ఆవిడకి షాక్ ఇస్తూ ఈ విధంగా ట్వీట్ అయితే చేశాడు. ఇప్పుడు ఇది అన్నా చెల్లెళ్ళ మధ్య విపరీతంగా యుద్ధం నడిచే పరిస్థితికి వచ్చేసింది.